Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని డిస్కస్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Officials need to use their common sense during seizure of cash from pilgrims and travellers, C E O. చూడండి, అఫీషియల్స్ అంటే అధికారులు, ఇది బహువచనం కాబట్టి ఇక్కడ వి వన్ రావడం జరిగింది. అదే ఇక్కడ సింగులర్ ఏకవచనం ఉంటే, అఫీషియల్ అని ఉంటే నీడ్స్ వి ఫైవ్ వస్తుంది. గమనించాలి. మనం ప్రతిరోజు హెడ్లైన్లో చెప్పుకుంటున్నాం. ఎందుకు ప్రతిరోజు చెప్తున్నానంటే మీరు అలా వీడియోలు చూడగా చూడగా మీరు చాలా అంటే చాలా మంచి ఇంగ్లీష్ మీరు మాట్లాడతారు. అలాగే ఎదుటి వాళ్ళు తప్పు మాట్లాడినా కూడా మీరు వారిని కరెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ప్రతిరోజు డిస్కస్ చేస్తున్నాను. ఇలాంటివి గమనించాలి. అఫీషియల్స్ నీడ్ టు యూస్ లేదా అఫీషియల్ నీడ్స్ టు యూస్ అని అనాలి. To use their common sense అంటే అధికారులు వాడాల్సి ఉంది. టు యూస్ ఉపయోగించడం లేదా వాడాల్సి ఉంది. ఏం వాడాల్సి ఉంది? Their common sense అంటే వారి యొక్క ఇంగిత జ్ఞానం. దేర్ అంటే వారి యొక్క, కామన్ సెన్స్ ఇంగిత జ్ఞానం వాడాల్సి ఉంది అధికారులు. అవసరం ఉంది. నీడ్ అంటే అవసరం. అధికారులు వారి యొక్క ఇంగిత జ్ఞానం వాడాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు? డ్యూరింగ్ అంటే డ్యూరింగ్ అంటే ఆ సమయంలో, సీజర్ ఆఫ్ క్యాష్ అంటే నగదు స్వాధీనం చేసుకునే సమయంలో. సీజర్ అంటే స్వాధీనం, ఆఫ్ క్యాష్ నగదు, నగదు స్వాధీనం చేసుకునే సమయంలో అధికారులు వారి యొక్క ఇంగిత జ్ఞానం ఉపయోగించాల్సిన అవసరం ఉంది. ఎవరి నుంచి? ఫ్రమ్ అంటే నుండి, ఇది ప్రిపోజిషన్. పిల్గ్రిమ్స్ అంటే యాత్రికులు, అండ్ మరియు ట్రావెలర్స్ అంటే ప్రయాణికులు. యాత్రికులు ప్రయాణికుల నుంచి నగదు స్వాధీనం చేసుకునే సమయంలో అధికారులు తమ యొక్క ఇంగిత జ్ఞానాన్ని వాడాల్సిన అవసరం ఉంది అని ఎవరన్నారంటే సిఈఓ అన్నారు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్. చూడండి, వివరాల్లోకి వెళ్తే, after the issue of tourists and pilgrims being stopped and their cash being confiscated by election officials was reported in Tamil Nadu and other states. Several such instances have come to light in Karnataka too. చూడండి, after the issue of tourist and pilgrims ఆఫ్టర్ అంటే తరువాత, the issue అంటే ఆ అంశం, ఇష్యూ అంటే అంశం, ఆఫ్ టూరిస్ట్స్ అండ్ పిలిగ్రిమ్స్ అంటే పర్యాటకులు మరియు యాత్రికులు. టూరిస్ట్ అంటే పర్యాటకులు, అండ్ మరియు యాత్రికులు. బీయింగ్ స్టాప్డ్ అంటే వారిని నిలిపివేస్తున్నారు. ఎవరు నిలిపివేస్తున్నారో తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, బీయింగ్ స్టాప్డ్ లేదా వారు నిలిపివేయబడుతున్నారు. అండ్ మరియు their cash being confiscated, their అంటే వారి యొక్క, క్యాష్ నగదు, బీయింగ్ కన్ఫిస్కేటెడ్ అంటే జప్తు చేస్తున్నారు లేదా స్వాధీనం చేస్తున్నారు. ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది. బీయింగ్ కన్ఫిస్కేటెడ్ ఎవరి క్యాష్? వారి యొక్క క్యాష్. యాక్చువల్గా ఇక్కడ ఎలా ఉండాలంటే their cash is being confiscated అని ఉండాలి, ఇది ప్యూర్ ప్యాసివైజ్లో ఉంటే. కానీ ఇక్కడ ఏంటంటే న్యూస్ పేపర్లో ఇలా మినిమైజ్ చేస్తూ ఉంటారు, లాంగ్వేజ్ని అర్థం చేసుకోవాలి. Their cash being confiscated అంటే వారి నగదును స్వాధీనం చేసుకుంటున్నారు లేదా వారి యొక్క నగదును జప్తు చేస్తున్నారు. బై ఎలక్షన్ అఫీషియల్స్ అంటే ఎన్నికల అధికారుల చేత. చూడండి, ఇదంతా ప్యాసివైజ్లో ఉంది. వాజ్ రిపోర్టెడ్ అంటే నివేదించబడింది. యాత్రికులను మరియు పర్యాటకులను ఆపివేసి వారి యొక్క నగదును స్వాధీనం చేసుకుంటున్నారు అని నివేదించబడింది. అంటే రిపోర్టెడ్ అంటే నివేదించబడింది. నివేదించబడింది అంటే ఏంటి? చెప్పడం జరిగింది. ఇన్ తమిళనాడు, తమిళనాడులో, అండ్ మరియు అదర్ స్టేట్స్ అంటే ఇతర రాష్ట్రాలలో. Several such instances have come to light. చాలా చాలా ఇంపార్టెంట్ చూడండి. సెవరల్ అంటే అనేక, సచ్ ఇన్స్టాన్సెస్ అంటే అలాంటి సంఘటనలు, సెవరల్ సచ్ ఇన్స్టాన్సెస్ అంటే ఇటువంటి అనేక సంఘటనలు, have come to light అంటే వెలుగులోకి వచ్చాయి. Have come ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Subject plus has or have plus V three plus object. Have come to light. Come to light అంటే వెలుగులోకి రావడం. గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ఫ్రేజెస్ రాసుకోవాలి, చాలా అంటే చాలా important. Several such instances have come to light, ఇటువంటి అనేక సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఇన్ కర్ణాటక టు, కర్ణాటకలో కూడా, టు ఇంతకుముందే చెప్పుకున్నాం, తమిళనాడులో ఇలాంటి సంఘటనలు నివేదించబడ్డాయి.
అలాగే కర్ణాటకలో కూడా. Seizure of cash from travellers on the Bengaluru Mysore highway has been reported. చూడండి, సీజర్ అంటే స్వాధీనం లేదా జప్తు, ఆఫ్ క్యాష్ నగదు స్వాధీనం, ఫ్రమ్ ట్రావెలర్స్ యాత్రికుల నుండి, on the Bengaluru Mysore highway Bengaluru మరియు మైసూర్ హైవేలో యాత్రికుల నుండి నగదు స్వాధీనం చేసుకోవడం, హ్యాస్ బీన్ రిపోర్టెడ్ అంటే నివేదించబడింది, అంటే సమాచారం వచ్చింది. హ్యాస్ బీన్ రిపోర్టెడ్ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. హ్యాస్ బీన్ రిపోర్టెడ్ ఇవి స్ట్రక్చర్ మీకు తెలిసి ఉంటే, ప్రజెంట్ పర్ఫెక్ట్ యొక్క ప్యాసివైజ్ స్ట్రక్చర్ తెలిసి ఉంటే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. Subject plus has or have plus been plus V three. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. పర్యాటకులు మరియు యాత్రికులను నిలిపివేసి వారి నగదును ఎన్నికల అధికారులు జప్తు చేసిన విషయం తమిళనాడు మరియు ఇతర రాష్ట్రాల్లో నివేదించబడిన తర్వాత కర్ణాటకలో కూడా ఇటువంటి అనేక సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. బెంగళూరు మైసూర్ హైవే నుంచి నగదు స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. After the Tamil Nadu incident, the Election Commission issued fresh advisory not to bother tourist and pilgrims. చూడండి, after the Tamil Nadu incident అంటే ఆఫ్టర్ అంటే తరువాత, the Tamil Nadu incident మనం ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి తమిళనాడు సంఘటన, ఇన్సిడెంట్ అంటే సంఘటన. The election commission issued ఎన్నికల సంఘం జారీ చేసింది. ఇష్యూడ్ అనేది వీటిలో ఉంది కాబట్టి simple past tense. Fresh advisory అంటే తాజా సలహాను జారీ చేసింది. Not to bother tourist and pilgrims అంటే చూడండి, పర్యాటకులను మరియు యాత్రికులను ఇబ్బంది పెట్టవద్దు. Not to bother, bother అంటే ఇబ్బంది పెట్టడం. Not to bother tourist and pilgrims వారిని ఇబ్బంది పెట్టవద్దని ఎన్నికల సంఘం తాజా సలహా ఇచ్చింది. We have asked the district election officials to be more sensitive. Chief Electoral Officer of Karnataka Manoj Kumar Meena told press person on Sunday. చూడండి, we have asked అంటే మేము అడిగాము. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. We have asked మేము అడిగాము. ఎవరిని? The district election officials అంటే జిల్లా ఎన్నికల అధికారులను. టు బి మోర్ సెన్సిటివ్ అంటే చాలా సున్నితంగా ఉండాలని. Chief Electoral Officer of Karnataka, Karnataka ప్రధాన ఎన్నికల అధికారి మనోజ్ కుమార్ మీనా టోల్డ్ అన్నారు. ఇది వీటిలో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్. ఎవరితో అన్నారు? Press persons.
అంటే విలేకరులతో అన్నారు. ఆన్ సండే ఆదివారం నాడు కర్ణాటక ఎన్నికల ప్రధాన అధికారి మనోజ్ కుమార్ మీనా విలేకరులతో అన్నారు. He however pointed out that the rules of carrying cash have not been changed for election purpose or by the Election Commission. చూడండి, హీ అతను, కామా ఉంది, అలాగే ఇక్కడ హవెవర్ అని ఉంది. అయితే లేదా అయినప్పటికీ, పాయింటెడ్ అవుట్ అంటే ఒక విషయం గురించి చెప్తున్నారు. దట్ అని, the rules of carrying cash అంటే the rules of carrying cash అంటే నగదును తీసుకువెళ్ళే నిబంధనలు, have not been changed అంటే ఆ నిబంధనలేమీ మారలేదు లేదా మార్చబడలేదు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Have not been changed అంటే ఎవరూ మార్చలేదు, ఎవరు మార్చలేదో మనకు తెలియదు, అలాంటప్పుడు ప్యాసివైజ్లో రాయాల్సి ఉంది. Have not been changed for election purpose ఎన్నికల ప్రయోజనం కోసం, ఆర్ లేదా బై the election commission ఎన్నికల సంఘం ద్వారా ఈ నిబంధనలు అనేవి మార్చబడలేవు. కేవలం పర్యాటకులు మరియు యాత్రికుల విషయంలో సున్నితంగా ఉండమని చెప్పడం జరిగింది, అంతే. అంతే తప్ప ఏ నిబంధనలు మారలేదని కర్ణాటక ఎన్నికల ప్రధాన అధికారి మనోజ్ కుమార్ మీనా విలేకరులతో అన్నారు.